Chandrababu A P సీఎంగా మాత్రమే కాదు, పలు సంస్థల చైర్మన్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఏపీలో అన్ని పనులు చక్కబెట్టేందుకు, అభివృద్ధిని శరవేగంగా పట్టాలెక్కించేందుకు ఆయన చైర్మన్ బాధ్యతలు కూడా భుజాన వేసుకున్నారు. నిన్నటి దాకా ఒక లెక్క, ఇవాల్టి నుంచి మరో లెక్క అంటూ ఏపీ CM Chandrababu డ్రీమ్ ప్రాజెక్టులను పట్టాలెక్కించేందుకు చైర్మన్ చంద్రబాబుగా మారిపోయారు. అనుకున్న లక్ష్యాలు సాధించడానికి, ప్రాజెక్టులను చకచకా ముందుకు తీసుకొని వెళ్లడానికి చైర్మన్ అవతారం ఎత్తారు ఏపీ సీఎం. ఏపీకి రెండు కళ్ళు పోలవరం, అమరావతి ఈ మాట తరచూ చెప్తుంటారు చంద్రబాబు. ఆయన పోలవరాన్ని కలిపే జలహారతి నుంచి రాజధాని అమరావతి నిర్మాణ పనులు దాకా అంతా తానే వ్యవహరిస్తున్నారు బాబు. సంపద సృష్టించాలి, ఇది చంద్రబాబు తరచూ చెప్పే మాట. సంపద సృష్టించే సంక్షేమ పథకాలు అమలు చేయాలనేది ఆయన ఆలోచన. దీనికి ఆచరణ రూపం ఇచ్చేందుకు ఆయన మానస పుత్రిక పీ ఫోర్ రూపుదిద్దుకుంది. పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని అర్థం. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో పేదరికానికి పూర్తిగా నిర్మూలించడం సహా సామాజిక ఆర్థిక అసమానతలు తగ్గించడం, సమగ్ర అభివృద్ధిని సాధించడమే లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ఆధారంగా ఏపీ ప్రభుత్వం ఈ కార్యక్రమం అమలు చేస్తుంది. ఈ మధ్య C M Chandrababu, deputy C M Pawan Kalyan ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పీ ఫోర్ విధానం ప్రకారం టాప్ పది శాతంలో ఉన్న సంపన్న వ్యక్తులు లేదా సంస్థలు అట్టడుగున ఉన్న ఇరవై శాతం పేద కుటుంబాలకు ఆదుకోవాలి. పేద కుటుంబాలకు స్థలాలు, ఇళ్ల నిర్మాణం, పారిశుద్ధ్యం, తాగునీటి సదుపాయం, ఎల్పీజీ కనెక్షన్లు, విద్యుత్ సరఫరా వంటి సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. ఇప్పుడు దీని ఆచరణలోనే మరో ముందడుగు పడింది. CM Chandrababu చైర్పర్సన్ గా పీ ఫోర్ సొసైటీ ఏర్పాటైంది. దీనికి vice chairperson deputy C M Pawan Kalyan ఉంటారు. సీఈఓ డైరెక్టర్ తో పాటు వారిగా అనుసంధానంగా కాల్ సెంటర్, సాంకేతిక బృందం, ప్రోగ్రామ్ టీం, వింగ్ టీంలు ఏర్పాటు చేయనున్నారు. కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు మార్గదర్శులను గుర్తించాలి. ఆగస్టులో ఈ సొసైటీకి విధి విధానాలుగా రూపొందిస్తారు. ఐదు లక్షల బంగారు కుటుంబాలను సంపన్నులు దత్తతగా తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలనేదే చంద్రబాబు లక్ష్యం.
ఇక number two, Jalaharathi corporation Polavaram Banakacherla link project చేపట్టేందుకు ఏపీ సర్కార్ దీన్ని ఏర్పాటు చేసింది. కంపెనీల చట్టం కింద వంద శాతం ప్రత్యేక వాహన సంస్థగా జలహారతి కార్పొరేషన్ ఏర్పాటైంది. దీనికి చైర్మన్ గా ముఖ్యమంత్రి చంద్రబాబు ఉంటారు. ఇక మంత్రి నిమ్మల రామానాయుడు వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. సంస్థ సీఈఓగా జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, ఇతర అధికారులు ఉంటారు. ఇక ఏపీకి రెండు కళ్ళ లాంటి పోలవరం ప్రాజెక్టు, రాజధాని అమరావతి, ఈ రెండింటిని పూర్తి చేసే బాధ్యతను కూడా తన భుజస్కంధాలపైనే వేసుకున్నారు చంద్రబాబు. జలహారతి, పీ ఫోర్ ప్రాజెక్టులు కూడా ఆయన నేతృత్వంలోనే అడుగులు ముందుకు వేయనున్నాయి. ఇలా సీఎం బాధ్యతలతో పాటు తన డ్రీమ్ ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళ్లడానికి చంద్రబాబు చైర్మన్ గా మారారు.